Hi friends, welcome to my channel Deekshita Tejaswi YouTube channel. ఈరోజు అయితే నేను సరస్వతి శ్లోకం పాడుతున్నాను. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి, విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరవర్ణినే, నిత్యం పద్మాలయాం దేవి సా మాం పాతు సరస్వతి. మాణిక్యమేనా ఉపలాలయంతి మదాలసా మంజుల వాగ్విలాస మహేంద్ర నీలద్యుతి కోమలాంగి మాతంగ కన్యా మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోలతే కుంకుమరాగశోలే పండ్రేక్షుపాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే నమస్తే జగదేకమాత జగదేకమాత. కొత్త కొత్త సాంగ్స్తో, కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాం. బాయ్.